వర్గానికి చెందినటువంటి పట్టభద్రులైనటువంటి మీకు హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతూ ఉంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మరి మాదిగ సామాజిక వర్గానికి చెందిన పట్టభద్రులైనటువంటి మిమ్మల్ని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ హెచ్ఆర్డీ మెంబర్గా నేను మరి రాష్ట్ర ఎస్సీసీఎల్లో ఉపాధ్యక్షుడిగా ఆకుమర్తి ఆశీర్వాదం గారి ఓట్లు అభ్యర్థిస్తా ఉన్నా.
ఏమైంది?
కారణం ఏం లేదంటే మనందరం కలిసి తెలుగుదేశానికి ఓటేయాల్సినటువంటి కూటమి పార్టీకి ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఏ
మరి పంతొమ్మిది వందల రెండు వేల సంవత్సరంలో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేసి మరి నాలుగు సంవత్సరాల వర్గీకరణ మాదిగ సామాజిక వర్గం అనుభవించేటువంటి విధంగా మరి ఆయన చేశారు.
ఎక్కడ ఉంటాయా? బైక్ ఎందుకు మనం అడిగి అందరూ ఎక్కడికి ఎవరు ఉంటాయి? ఊళ్ళు రవాణా అయిపోయింది.
అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఒక ఆరు నెలల ముందు అనంతపురంలో నేను వర్గీకరణ చేసి పెద్ద మాదిగలు అవుతాను అని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన మాదిరిగానే ఈ రాష్ట్రంలో వర్గీకరణ చేయడానికి మరి ముందుకు వచ్చినటువంటి పెద్ద మాదిగల్ని నేను పెద్ద మాదిగలు అవుతాను, మాదిగల్ని రుణం తీర్చుకుంటానని చెప్పేసి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి తరఫున ఈ ఉభయ గోదావరి జిల్లాలలో పట్టభద్రుల శాసన మండలి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారిని నిలపడం జరిగింది.
ఎందుకంట బయటికి వెళ్ళడం కడిగెళ్తాను. మూడు నెలలు ఇప్పుడు మేమున్నాం. టిఫిన్ కూడా చేయకుండా టిఫిన్ కూడా చేయలేదు నువ్వు ఇవాళ. ఖాళీ లేదు.
మరి పేరాబత్తుల రాజశేఖర్ గారు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి యువకుడు. ఆయన ఐపోలవరం మండలంలో ఎంపీపీగా, జెడ్పీటీసీగా పనిచేసినటువంటి విజ్ఞాని. మరి ఆయనకి పట్టభద్రులమైనటువంటి మనం ఆర్థిక సామాజిక వర్గమే కాబట్టి సమాజంలో ఉన్నటువంటి ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి మూడు లక్షల ఎనభై వేల పైచిలుకు ఓట్లు కూడా పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఒకటి, ఆయన పేరు ఎదురుగా ఒకటి ఒకటి నంబర్ వేసి మరి ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారు రుణం తీర్చుకునేటువంటి సమయం మరొకసారి మాదిగ సామాజిక వర్గానికి చెందిన విద్యార్థికులైనటువంటి గ్రాడ్యుయేట్స్ అయినటువంటి మీకు దక్కింది కనుక మరి జాతి తరపున మిమ్మల్ని ప్రత్యేకించి ఆకుమర్తి ఆశీర్వాదం గారితో కలిసి, అలాగే స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులతో కలిసి మరి ఓట్లు అభ్యర్థిస్తా ఉన్నామని చెప్పేసి తెలియపరుచుకుంటూ, మీరు సవినయంగా పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఒకటో నెంబర్ వేసి అత్యధిక మెజార్టీతో ఆయన్ని గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం.